శుక్రవారం ఒంగోలులో జరిగిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సభకు పార్లమెంట్ సభ్యులు మాగుంట శ్రీనివాసరెడ్డి అనుకున్నట్టుగానే హాజరు కాలేదు. అనూహ్యంగా ఆయనతో పాటు కనిగిరి ఎమ్మెల్యే బాబురావు, దర్శి ఎమ్మెల్యే వేణుగోపాల్, మాజీ మంత్రి శిద్దా రాఘవరావు కూడా సభ వైపు కన్నెత్తి చూడకపోవడంతో ఒక్కసారిగా ప్రకాశం జిల్లా రాజకీయాల్లో కూడా నూతన సమీకరణలు ఏర్పడ్డాయి. ఇప్పటికే నెల్లూరుకు చెందిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభకు రాజీనామా ఇస్తూ పార్టీ సభ్యత్వానికి రాజీనామా పంపడంతో నెల్లూరు జిల్లా రాజకీయాలలో భారీ మార్పులు చోటు చేసుకున్నాయి. ఆయన రాజీనామా చేసిన బాటలోనే మాగుంట కూడా రాజీనామా చేస్తారని భావిస్తున్నా మాగుంట మాత్రం వైసీపీ అధిష్టానం బయటకు పంపాకే తన నిర్ణయాన్ని వెల్లడించాలని ఆలోచనలతో వ్యూహాత్మకంగా ఉన్నట్లు సమాచారం. వారికై వారు వద్దన్న తర్వాతే రాజకీయాలు సమర్పించే ఆలోచనలో ఉన్న మాగుంటకు మద్దతుగా ఇప్పటికే ఒంగోలు పార్లమెంట్ పరిధిలోని పలువురు నేతలు, నెల్లూరు పార్లమెంట్లోని నేతలు కూడా సంఘీభావం వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. నెల్లూరు జిల్లాకే చెందిన వేమిరెడ్డి, మాగుంటలు ఇద్దరూ ఒకేసారి భారీ సభను ఏర్పాటు చేసి రాజీనామా చేయడమా లేక అమరావతిలో పార్టీ కార్యాలయంలో చేరడమా అన్నది చర్చల్లో ఉంది. రెండు జిల్లాలకు సంబంధించి భారీ సభ ఏర్పాటు చేసి చంద్రబాబు సమక్షంలో చేరిక బాగుంటుందనే ఆలోచనలో పలువురు సూచించినట్లు తెలుస్తోంది. వేమిరెడ్డి, మాగుంటతో పాటు నెల్లూరు జిల్లాలోని ఇద్దరు మాజీ శాసనసభ్యులు, పలువురు మండల స్థాయి నేతలు తెలుగుదేశం తీర్థం పుచ్చుకునేందుకు సిద్ధమైనట్లుగా తెలుస్తోంది. మాగుంట, వేమిరెడ్డితో మంచి సంబంధాలున్న ఉదయగిరి ప్రాంత నేతలు ఇప్పటికే సంకేతాలు పంపారు. కందుకూరు ఎమ్మెల్యే మహీధర్ రెడ్డి ఇప్పటికే తన ఆలోచన వ్యక్తం చేసినప్పటికీ ఆయన అనుచరులు జెండా మార్పుపై గట్టి పట్టు పడుతున్నట్లు సమాచారం. సీఎం సభకు హాజరు కాని కనిగిరి ఎమ్మెల్యే బాబురావు, దర్శి ఎమ్మెల్యే వేణుగోపాల్, మాజీ మంత్రి శిద్దా రాఘవరావు బాట కూడా మాగుంట బాటేనని ప్రచారం సాగుతోంది. వేమిరెడ్డి రాజీనామా వల్ల ఎలాంటి నష్టం లేదని రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్రావు చేస్తున్న ప్రచారంపై ఆయన అభిమానులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. వేమిరెడ్డి వెళ్లినంత మాత్రాన పార్టీ పరిస్థితికి ఇబ్బంది లేదని, కావలిలో గెలుపు ఖాయమని మస్తాన్రావు పేర్కొనడంతో వేమిరెడ్డి క్షేత్రస్థాయిలో తన సత్తా చూపించేందుకు సిద్ధమయ్యే క్రమంలో భారీగా తనతో పాటు జిల్లాలోని పలు ప్రాంతాల నేతలను తెలుగుదేశంలో చేర్చేందుకు వ్యూహం సిద్ధం చేశారు. దీనికి తోడు మాగుంట కూడా జత కావడంతో నెల్లూరు జిల్లా పరిధిలో ఏం జరుగుతోంది అన్నది ఆసక్తికరమైంది. వేమిరెడ్డికి సమవుజ్జి అయిన నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డి మాత్రం జరుగుతున్న పరిణామాలను మౌనంగా చూస్తూ నెల్లూరులో తన కార్యక్రమాలు తాను చేసుకుంటూ పోతున్నారు.